రాజపాత్రునిపాలెం గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావుకు ఘన స్వాగతం. మళ్లీ ఎమ్మెల్యేగా కడుబండి శ్రీనివాసరావును గెలిపించుకోవాలి. వైస్ ఎంపీపీ కర్రి శ్రీనివాసరావు. వివరాల్లోకి వెళ్తే కొత్తవలస మండల కేంద్రంలో రాజపాత్రునిపాలెం గ్రామంలో వైస్ ఎంపీపీ కర్రి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావుకు ఘనంగా స్వాగతం పలికారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావును ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీను గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జెడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, పీఎస్సీఎస్ అధ్యక్షులు గొర్రపల్లి శివ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, స్థానిక వార్డు సభ్యులు బాలరాజు, కొత్త వలస మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు మాట్లాడుతూ,
ఇంత పెద్ద కార్యక్రమం చేస్తా ఉన్నారని నేను అనుకోలేదు. అయితే అయితే ఈరోజు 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 ఈ కార్యక్రమం అంతా కూడా ఎన్నికల్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం. మీ మీ స్థానిక నాయకులందరూ కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు అంటే సోమవారం జరగబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను, మా ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరడానికి జరుగుతున్న కార్యక్రమం ఇది. అయితే అయితే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించమని రాజపాత్ర అక్కర్లేదు, వాళ్ళు అలాగో ఫ్యాన్లోనే ఉన్నారు, ఫ్యాన్లో పుట్టారు, ఫ్యాన్లో పెరిగారు, ఇంకా ఫ్యాన్లోనే ఉంటారు వాళ్ళు. నేను నేను రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదిలో పుట్టిన తర్వాత ఈ శృంగవరపుకోట నియోజకవర్గం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతం అంతా కూడా జగనన్న ఓదార్పు యాత్రలో వచ్చి చేరారు. ఆ తర్వాత ఆ చరిత్ర కొంత విన్నాం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మీరు పనిచేసిన తీరు, మీరు ఇచ్చిన భారీ మెజారిటీ, ఆ తర్వాత మీ నాయకులందరూ కూడా మీ సీను ఈ రాజపాత్రునిపాలెం గురించి చాలా పనులు అడిగాడు. వాస్తవానికి చాలా గొప్పగా చేశాను, రాజపాత్రుని ఏ ఎమ్మెల్యే చేయలేనంత గొప్పగా చేశానని చెప్తూ ఉన్నాడు.
స్వార్థంగా మన గ్రామానికి మంచి చేశారు. అలాగే ఆయన ఎప్పుడూ కూడా మన గ్రామం మీద ప్రేమతో అన్ని పనులు కంప్లీట్ చేశారు, అడిగినవన్నీ ఇచ్చారు. కాబట్టి ఈ రోజు అక్క బావ తమ్ముడు అని చెప్పి మీ ఇంట్లోకి వచ్చి చాలా మందిని ఇంజక్షన్ పడుతున్నారు, చెడు ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ మీరు నమ్మకండి. ఈ గ్రామం అభివృద్ధి కావాలన్నా నైంటీ పర్సెంట్ అభివృద్ధి చేశారు, ఇంకా టెన్ పర్సెంట్ మాత్రమే అన్ని విషయాల్లో, హౌస్ సైట్స్ విషయంలో కానీ, ఇళ్ళ స్కీముల విషయంలో కానీ, మరి సీసీ రోడ్లు డ్రైన్ల విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఆయన ఎనభై శాతం తొంభై శాతం దగ్గర మనకి న్యాయం చేసి పెట్టారు. మనందరం కూడా ఖచ్చితంగా ఆయనకి మనం రుణపడి ఉండి ఈ టీడీపీ నాయకులు ఎవరైనా వచ్చి ఆయన మీద చెడు ప్రచారం చేసినా, పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ చెడు ప్రచారం చేసినా అవన్నీ మీరు నమ్మద్దని ఈ వేదిక మీద తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ గ్రామానికి సుమారు మూడు కోట్ల వరకు ఇచ్చారు, మూడు కోట్ల వరకు ఇచ్చారు. నలభై ఏళ్ళు ఏ ఎమ్మెల్యే, ఈ టీడీపీ ఎమ్మెల్యే నలభై ఏళ్ళు ఆదరించిన గ్రామానికి, కానీ వచ్చిన ఒక సంవత్సరంలో మనకి న్యాయం చేశారు. కాబట్టి వీడిని మనం మర్చిపోకంటే అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఆయన గెలిచిన తర్వాత మన అందరం కూడా ఆ వర్కులు ఆ మొత్తం ఏ ఉంటే అవి మనం కంప్లీట్ చేసుకున్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.